Sakshi T V. Hydra ఏర్పడిన కొత్తలో ఎవ్రీ వీకెండ్ అక్రమ కూల్చివేతలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎక్కువగా చేపట్టింది. అందులో ఎక్కువగా పేద ప్రజలు ఉన్నారు ఉన్నారు. ఆ పేద ప్రజలు ఈ హైడ్రా మీద కావచ్చు, ప్రభుత్వం మీద విమర్శలు చేసినటువంటి పరిస్థితులు. ఇప్పటి వరకు హైడ్రా చెరువులకు సంబంధించినటువంటి ఏదైతే ఎఫ్టిఎల్ బఫర్ జోన్ చేసేటువంటి కార్యక్రమం ఉందో, ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి భూములు కానీ, ఫామ్ హౌజులు కానీ, కట్టడాలు కానీ గుర్తించిందా? గుర్తిస్తే అట్లాంటికి సంబంధించినటువంటి వ్యవహారం మీద హైడ్రా భవిష్యత్తులో ఎట్లాంటి కార్యక్రమాలు చేపట్టబోతుంది?
గండిపేటలో మీరు చూసారు, చాలామంది ప్రజాప్రతినిధులకు సంబంధించిన వాటి మీద డెమాలిషన్ చేశాం. ఓకే, సో మరి అది అది ఎఫ్టీఎల్లో వచ్చినట్టు గుర్తించిన దాంట్లోనే చాలామంది ప్రజాప్రతినిధులు దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అంటే వాళ్ళ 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 రిసార్టో what ever ఇదని మీరు అనొచ్చు. నెక్స్ట్ హిమాయత్ సాగర్ ఏం చేసి ఎందుకు చేయలేదు, ఇంకా ఎందుకు వదిలేశారు అని అనొచ్చు. హిమాయత్ సాగర్లో ఇంతవరకు నోటిఫికేషన్, ప్రీమియం నోటిఫికేషన్ కూడా లేదు. సో ప్రీమియం నోటిఫికేషన్ అంటే అసలు ఫైనల్ నోటిఫికేషన్ వదిలేండి, ప్రీమియం నోటిఫికేషన్ కాలేదు కాబట్టి దానికి ప్రీమియం నోటిఫై చేయాలి. చేయాలంటే చెప్తున్నా కదా, ఈ డేటా తోటి తీసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా చేసి రేపు పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా రేపు ఈ ఫామ్ హౌస్లో ఏమైనా ఉంటే ఎఫ్టీఎల్లో వస్తే ఖచ్చితంగా రేపు అవన్నీ దానికి తప్పకుండా they will be liable for removal అనమాట. బట్ ముందు ఒక ప్రాపర్ ఎక్సర్సైజ్ చేయలేకుండా మనం వెళ్తే కనుక రేపు కోర్టుకు వెళ్తే కనుక రేపు మేము మాట్లాడే పరిస్థితి కూడా ఉండకూడదు, ఉండకుండా ఉంటుంది అనమాట. అంటే అది అందుకోసం ఆ ఎక్సర్సైజ్ చేయటం కోసం జరుగుతుంది. సో ఇది మీరు అన్నారు ఏది ఫస్ట్ ఇనిషియల్లో ఏది పేద ప్రజలు వాళ్ళు ఇలా చేశారని. నేను కూకట్పల్లి ఎగ్జాంపుల్, మీరు మరి ఇందాక ఉన్నారో లేదో నాకు తెలీదు, లేట్గా వచ్చారు, I don't know. Kukatpally example అదే చెప్తున్నాను. కూకట్పల్లి ఇప్పుడు ఎవరైతే పేద ప్రజలు అని చెప్పి ఫస్ట్ ఒక అక్కడ పదహారు షెడ్లు తీసినప్పుడు అన్నారో, ఇప్పుడు వేలాది మంది అక్కడికి వచ్చి హర్షిస్తున్నారు అనమాట, హైడ్రాని సపోర్ట్ చేస్తున్నారు. సో మనకి ఒక ఐదారుగురు ఒక తక్కువ ఒక పది మందినో మనం అక్కడ ఇది ఒకవేళ మనం కనుక వాళ్ళని ఇబ్బంది పెట్టినా కానీ కూడా దీనివల్ల వేలాది మందికి ఎఫెక్ట్ అవుతుంది, మంచిది అవుతుంది. ఈ కొంత అంటే డెఫినెట్గా దాంట్లో అప్రోచ్ వాళ్ళకి చెప్పటము అన్నీ జరిగినాయి కూడా, బట్ ఏంటంటే అది రీచ్ కాలేదు. ఇవన్నీ మేము చెప్తున్నాం కదా స్టార్టింగ్లో ఫస్ట్ వన్ మంత్లో జరిగినాయి అనమాట ఇవన్నీ. సో ఇవన్నీ మేము నేర్చుకున్నది కూడా, ఆహా లేదు చెప్పాలంటే కనుక వాళ్ళని కూడా డైరెక్ట్గా మనం పిలిచి మాట్లాడాలి, వాళ్ళకు కూడా చెప్పాలి. ల్యాండ్ ఓనర్ చెప్తే నడవదు, ల్యాండ్ ఓనర్కి ఇంటిమేషన్ ఇస్తే కనుక వాళ్ళు టెనెంట్కి ఇస్తారు నమ్మకాలు లేవు. సో టెనెంట్ కూడా మనం చెప్పాలి. బట్ కొంతమందికి ఇబ్బంది అవ్వచ్చు. ఇప్పుడు ఒక అదెంత అవుతారు, minority minuscule of them, one two percent ఇబ్బంది అవ్వచ్చు. But you know ninety eight ninety nine percent will get, society will get benefited. ఆ వన్ పర్సెంట్ గోల చేసేది మనకి సైలెంట్ మెజారిటీ ఉంటారు, వాళ్ళని ఎవరు అంటే ఎవరైతే పాజిటివ్గా ఉండి హ్యాపీగా ఉండే సైలెంట్ మెజారిటీ వాళ్ళు సైలెంట్గా ఉంటారు, వాళ్ళది ఎవరు ప్రొజెక్ట్ చేయరు. వోకల్ మైనారిటీని బయటికి చూపిస్తూ ఇది మొత్తం ఇదని చెప్పి చూపిస్తుంటాం.
సో అది ప్రొజెక్ట్ చేసేటటువంటి పిక్చర్ అట్లా అన్నమాట. అలా చేసుకుంటూ పోతే మనం ఇక వదిలేయాలన్నమాట. మనం ఇదే పరిస్థితిని మనం ఏం చేయాలి నెక్స్ట్, ఇంకా మనం ఈ ఈ చెరువులో వద్దా, లేకపోతే ఇట్లానే పడదామా, మనం నీళ్ళు వస్తే కనుక మోకాళ్ళ లోతు నీళ్ళు ఇట్లా తిరుగుతుందామా అంటే ఆప్షన్ is ours, మనకే ఇచ్చారు అవకాశం. సో మనం ఒక మంచి దిశగా పోవాలన్నప్పుడు చేయాలి. ఎక్కడైనా ఇబ్బందులు వస్తే వాటిని అధిగమిస్తూ పోతున్నాం అన్నమాట.